Welcome to Kaizer News. నేను వంశీకృష్ణ. ప్రజెంట్ మన ముందులో ఎవరున్నారంటే, నిన్న వచ్చిన మూవీలో thandel movie తెలిసింది ఎంత సక్సెస్ అయిందో, దాంట్లో ఒక క్యారెక్టర్ చేసిన వాళ్ళు, సో జాయింట్ కలెక్టర్ చేశారనమాట, వినోద్ గారు ఉన్నారు. సో మాట్లాడి తెలుసుకుందాం, అసలు ఇండస్ట్రీకి ఎందుకు వచ్చారు, ఏంటి thandel movie ఎలా జరిగింది, మరి పెద్ద హిట్ కొట్టింది అనమాట సినిమా, తెలిసిన విషయం. సో ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్కారం సార్, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. చాలా బాగున్నాను.
సో ఫస్ట్ అయితే thandel గురించి మాట్లాడుకుందాం మనం, ఎందుకంటే ప్రజెంట్ ట్రెండింగ్లో ఉంది, మంచి హిట్ కొట్టేశారు కాబట్టి.
యాహ్! అవును.
సో ఎలా అనిపించింది సార్ naga chnaitanya గారు వర్క్ చేయడం కానీ, sai pallavi గారు ఎలా అనిపించింది మీకు?
చాలా బావుందండి.
ఓకే.
హ్మ్. చాలా బావుంది. అంటే వాళ్ళ కాంబినేషన్‌లో నా షాట్స్ ఏమి లేవు.
ఓకే.
అంతకుముందు 'లవ్ స్టోరీ' అనే సినిమా చేశాను. వాళ్ళిద్దరి సినిమానే.
ఆ!
అప్పుడు naga chnaitanya గారి కాంబినేషన్‌లో చేశాను.
ఏం దాంట్లో ఏం క్యారెక్టర్ అండి?
దాంట్లో వచ్చేసి ఆయన దుబాయ్ వెళ్ళటానికి నా దగ్గరికి వస్తాడనమాట.
Okay. Right. Right.
ఆహ్, Consultant.
Right. Okay.
అట్లా.
Okay. Thandel movie success అయిపోయింది చివరికి.
అవునండి.
ఆయనకు బిగ్ బ్లాక్ బస్టర్ కొట్టేశారు.
బిగ్గెస్ట్ బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ ఆయన కెరీర్‌లో.
ఓ ఓకే. మీకు ఎలా వచ్చింది ఆపర్చునిటీ తండేల్‌కి?
హ్మ్. ఆపర్చునిటీస్ వస్తానే ఉంటాయండి.
హ్మ్.
జనరల్‌గా ఉంటారు. వాళ్ళు డైరెక్టర్స్ ఉంటారు.
హ్మ్. ఓకే.
వాళ్ళ డైరెక్షన్ టీమ్ ఉంటారు.
హ్మ్.
కాస్టింగ్ డైరెక్టర్ ఉన్నారు.
హ్మ్.
ఆహ్, ఆయన పిలిచారనమాట నన్ను.
ఓకే.
మహేష్ గారని.
హ్మ్.
ఆయన పిలిచి ఇలా క్యారెక్టర్ ఉందండి అడిగారు.
హ్మ్.
ఒకసారి ఎళ్లి కనపడండి అనన్నారు. వెళ్లి కనపడ్డా.
హ్మ్. ఓకే.
క్యారెక్టర్ ఓకే చేసేసారు.
ఓకే.
చేశాను.
ఎన్ని సినిమాలు చేశారు ఇప్పటి వరకు?
ఇప్పటి వరకు నియర్ అబౌట్ ఒక సెవెంటీ మూవీస్.
నిజమా?
Seventy yes.
Okay. మరి ఎందుకు ఇంకా మీ ఫేస్ ఎక్కడ గుర్తుపట్టట్లేదు ఎవరు కూడా?
గుర్తుపట్టట్లేదంటే నేను క్యారెక్టర్‌కి తగ్గట్టుగా మారుతా ఉంటా.
ఓకే.
నా <tsk> నా ఇదే అది.
హ్మ్.
అంటే నేను కనపడకూడదు.
హ్మ్.
నేను చేసిన క్యారెక్టర్ కనపడాలి అనేది నా టార్గెట్ అనమాట.
ఓకే.
ఆహ్, అంటే ఒక్కో దాంట్లో గడ్డం ఉంటది. ఒక్కో దాంట్లో మీసాలు ఉంటాయి.
హ్మ్.
ఒక్కో దాంట్లో క్లీన్ షేవ్ ఇట్లా రకరకాలుగా చేస్తా ఉంటాను.
అవును. ఓకే.
ఆహ్, కాబట్టి క్యారెక్టర్ కనపడుతుంటది గానీ నేను కనపడను. ఇప్పుడు నేను చూపిస్తే మీరు అరే!
ఓకే.
మీరా అంటారనమాట.
ఆహా! అట్లనే ఉంది. అందుకని డెబ్బై సినిమాలంటే ఎక్కడో చోట గుర్తుపడతాం కదా!
<laughs>
డెబ్బై సినిమాలంటే ఎక్కడో చోట గుర్తుపడతాం ఖచ్చితంగా, అది కామన్.
అవునవును.
సో ఫస్ట్ ఇండస్ట్రీకి ఎలా వచ్చారు? మీరు ఎక్కడి నుంచి వచ్చారు? లైఫ్ స్టోరీ మాట్లాడదాం.
యాహ్!
సో మీరు ఎక్కడి నుంచి వచ్చారు ఫస్ట్, అసలు మీది ఏ ఊరు?
గున్ ఇండస్ట్రీ అంటే ఇష్టం నాకు.
ఇండస్ట్రీకి ఎందుకు వచ్చారు?
యాక్టర్ అవ్వాలనేది నా చిన్నప్పటి నుంచి కోరికది.
ఓకే.
నా కోరికని నెరవేర్చుకున్నా వచ్చి అంతే.
హ్మ్.
<chuckles> గుంటూరు, గుంటూరు జిల్లా.
ఎక్కడి నుంచి వచ్చారు? ఆంధ్ర? గుంటూరు జిల్లా.
హ్మ్.
ఓకే. ఏం చదువుకున్నారండి?
అంటే డిగ్రీ చదువుకొని హైదరాబాద్ వచ్చాం. ఏదో కంప్యూటర్ కోర్సులు అవి ఇవి చేస్తే బావుంటది అని చెప్పేసి మా అన్నయ్య తీసుకొచ్చాడు.
ఓకే.
సురేష్ అన్నయ్య.
ఆ!
తీసుకొస్తే మనం కంప్యూటర్ కోర్సులని చెప్పి జాయిన్ అయ్యేవాడినే గానీ ఆహ్, <tsk> అంటే ఇంటెన్షన్ మొత్తం సినిమాల్లోకెళ్ళాలి అని ఉండేది ఆలోచన.
హ్మ్. ఎళ్ళాలి కదా! ఓకే. హ్మ్.
ఎక్కడ సినిమా వాళ్ళేమన్నా తగులుతారు. నాకు గాని, మా ఫ్యామిలీకి గాని అసలు ఇండస్ట్రీ తోటి బీరకాయ పీస్ సంబంధం కూడా లేదసల.
ఎ అంటే
అసలు మాది అసలు టోటల్లీ డిఫరెంట్ అనమాట. ఒక చిన్న ఫార్మర్స్ ఫ్యామిలీ మాది.
ఓకే. మరెందుకు ఈ జోనర్‌కొచ్చారు?
నా ఇష్టం.
ఓకే. మీ ప్యాషన్.
అంతే.
ఓకే.
మా నాన్న చేసింది నేనెక్కడ చేస్తాను?
హ్మ్.
లేకపోతే ఇప్పుడు చేసే సాఫ్ట్‌వేర్ ఇంజినీర్లున్నారు. వాళ్ళ నాన్నలేమన్నా సాఫ్ట్‌వేర్ ఇంజినీర్‌లా?
హ్మ్. లేదు గదా!
కాదు కదా!
హ్మ్.
మన ఇష్టం మనది అంతే.
ఓకే.
రేపు మన పిల్లలు మనం చెప్పినట్టు ఇప్పుడు నేను యాక్టర్‌ని రా నాయనా, నువ్వు గూడా చెయ్యి అని చెప్పేసి అంటే అవుతారా?
హ్మ్.
అవ్వరు కదా!
ఓకే.
కాబట్టి నా ఇష్టం కొద్దీ నేనొచ్చా.
ఓకే.
నా కష్టం నేను పడతన్నా.
హ్మ్.
పడ్డాను. చాలా పడ్డాను.
హ్మ్.
ఇక పర్వాలేదు ఇప్పుడు కెరీర్ బానే ఉంది.
ఓకే. ఏ ఇయర్‌లో హైదరాబాదొచ్చారిక్కడికి మీరు?
అప్పుడెప్పుడో పూర్వకాలం.
చెప్పండి. <laughs> తెలుసుకుందాం.
<laughs>
ఆ కష్టం మేము గూడా ఇప్పుడు చూసేవాళ్ళకి కూడా తెలియాలి కదా!
హ్మ్.
ఓకే. ఇంత కష్టం ఉంటదా సినిమా ఫీల్డ్‌లోకొస్తే ఎంత కష్టపడాలి?
<clears throat>
ఎలా సక్సెస్ అయితారని తెలుసుకోవాలి కదా!
పడాలండి.
హ్మ్.
ఎప్పుడో టూ థౌసండ్ కంటే ముందే వచ్చాను.
టూ థౌసండ్ కంటే ముందే.
యాహ్! ముందే వచ్చాను.
ఓకే.
వచ్చి సాఫ్ట్‌వేర్ కోర్సులు అవి ఇవి అని లిబర్టీ దగ్గర సాఫ్ట్‌వేర్ కోర్సులు అవి చేస్తూ ఉండేవాడిని.
ఓకే.
మా ఫ్రెండ్స్ అప్పటికే మోహన్ అని ఉన్నాడు.
హ్మ్.
వాడు ఈసీఎల్ దగ్గర ఉండి ఆహ్, సాఫ్ట్‌వేర్ కోర్సులు చేస్తా ఉండేవాడు.
హ్మ్. హ్మ్.
మా అందరికీ స్ఫూర్తి అనమాట. సాఫ్ట్‌వేర్ చేస్తే ఏదో బావుంటది అని చెప్పేసి.
ఓకే.
ఆఫ్‌కోర్స్ ఇప్పుడు వాడు కూడా సాఫ్ట్‌వేర్‌లో మంచి పొజిషన్‌లోనే ఉన్నాడు.
ఓకే.
ఇంకా అలా అలా మనం కూడా చేద్దాం అని చెప్పేసి వచ్చాం హైదరాబాద్.
హైదరాబాదొచ్చారు.
హైదరాబాద్ వచ్చాం.
హ్మ్.
కానీ నేనేంటంటే హైదరాబాద్ వచ్చి సాఫ్ట్‌వేర్ కోర్స్ జాయిన్ అయ్యి స్టోరీలు రాసుకుంటా ఉండేవాడిని.
ఓహో!
కథలు, సినిమా కథలు రాసుకుంటా కూర్చునేవాడిని డైరీలో.
హ్మ్. హ్మ్.
ఎవరైనా సాఫ్ట్‌వేర్ కోర్స్ జాయిన్ అయ్యి దానికి కోడింగు అవి ఇవి అవి నేర్చుకుంటా ఉంటారు.
కోడింగే నేర్చుకుంటారు.
నేను మాత్రం ఇవి రాసుకుంటా ఉండే. మా అన్నయ్య ఎగతాళి చేసేవాడు.
హ్మ్.
"నువ్వేందబ్బాయి అది నేర్చుకోకుండా ఇవి రాసుకుంటున్నావని." అన్నా నాకెందుకో బాగా ఇష్టం ఇదంటే, ఎప్పటికైనా ఒక యాక్టర్‌గా వెళ్ళాలనేది నా కోరిక అని చెప్పేసి అంటుండేవాడిని.
హ్మ్. హ్మ్. హ్మ్.
"ఏ నువ్వు భలే వెరైటీగా ఉన్నావే" అనేవాడు.
హ్మ్.
<laughs> అంటే అంతే కదా!
అప్పటి నుంచి.
అసలు సినిమాలు అనేది మనకు సంబంధమే లేని జోనర్ కదా!
ఓకే. జోనర్ అదసలు. హ్మ్.
అయినా గాని నేను రావాలనుకున్నాను అంటే ఏదో మొండి ధైర్యం.
హ్మ్.
ఎప్పటికన్నా ఒకటి మనం అనుకున్నది సాధించాలి, సాధిస్తాము అన్న ధైర్యం అంతే.
అంతే.
దాంతో అడుగు ముందుకేసాం.
హ్మ్.
అలా అలా ఆ తర్వాత తర్వాత చిన్నగా ఏదో ఆహ్, చేస్తూ ఉంటే అలా ఇండస్ట్రీలోకి రావడం జరిగింది.
ఓకే. అయితే మీరు డైరెక్టర్ అవుదామని వచ్చారా? హీరోనా? విలన్ గానా? దేని పరంగా వచ్చారసలు ఇక్కడి వరకు? ఇష్టం దేనికి?
నాకు హీరో, విలను ఇవన్నీ సంబంధం లేదండి.
హ్మ్.
యాక్టర్ అవ్వాలి.
<clears throat> యాక్టర్ అవ్వాలి.
కానీ డైరెక్ట్‌గా యాక్టర్ అంటే నవ్వుతారేమో.
హ్మ్.
నేనప్పుడు సన్నగా ఇలా ఉండేవాడిని.
ఓకే.
ఆహ్, నువ్వేంట్రా యాక్టర్ ఏంట్రా అని చెప్పి ఎగతాళి చేస్తారేమోనని డైరెక్షన్ డిపార్ట్‌మెంట్‌లో జాయిన్ అవుదామని ట్రై చేశా.
హ్మ్. హ్మ్.
చాలా ట్రై చేస్తే అది చివరికి ఏమైందంటే డైరెక్షన్ డిపార్ట్‌మెంట్‌లో ఆహ్, వర్కౌట్ అవ్వల.
హ్మ్. ఓకే.
హ్మ్. ట్రై చేశాను. అప్పుడు 'మాతృదేవోభవ' సినిమా డైరెక్టర్ అజయ్ కుమార్ గారు ఉండేవారు.
హ్మ్.
ఆయన దగ్గర జాయిన్ అవుదామని ట్రై చేశా.
హ్మ్.
తర్వాత డైరెక్టర్ శివనాగేశ్వరరావు గారున్నారు. శివనాగేశ్వరరావు గారి అత్తగారిది మా ఊరు దగ్గరే అనమాట.
హ్మ్.
హ్మ్. మా రిలేటివ్స్ ఉంటారు అదే ఊర్లో.
ఓకే.
అలా ఎళ్లి ట్రై చేశాను.
హుహు.
అట్లా కూడా వర్కౌట్ అవ్వల.
ఓకే.
ఆహ్, ఇంకా చివరికి 'రామోజీ ఫిల్మ్ సిటీ'కెళ్ళి అక్కడ <smacks lips> direction డిపార్ట్‌మెంట్‌లో జాయిన్ అవుదామని ట్రై చేశాను.
హ్మ్.
ఆహ్, మల్లాది శివనారాయణ గారని ఆహ్, ఉన్నారనమాట. అప్పట్లో ఆర్‌టీసీ చైర్మన్‌గా చేశారు.
ఓకే.
ఆహ్, పొలిటీషియను ప్లస్ ఆర్టిస్ట్.
హ్మ్.
ఆయన రికమెండేషన్ లెటర్ తీసుకొనెళ్ళి అక్కడ చూపించి జాయిన్ అవుతానండి డైరెక్షన్ డిపార్ట్‌మెంట్‌లో అనని అడిగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
డైరెక్షన్ డిపార్ట్‌మెంట్ ఏమి ఉండదండి ఇక్కడ.
హ్మ్.
ఇక్కడికొచ్చి షూటింగులు చేసుకొని ఎళ్తారంతే.
హ్మ్.
మీరేం చదువుకున్నారు అనన్నారు.
హ్మ్.
కంప్యూటర్ కోర్సులు చేశాను. బీటెక్ ఆహ్, సారీ బీకామ్ డిగ్రీ అయిపోయింది అని చెప్పంటే, సరే మీకు వేరే ఉద్యోగం ఇస్తాం జాయిన్ అవుతారా అని అడిగారు.
డిగ్రీ అయిపో హ్మ్.
ఆ! నేను జాయిన్ అవ్వను. <laughs> నేను జాయిన్ అవ్వను అన్నా.
ఆ!
అంటే సరే వీడేదో వెరైటీగా ఉన్నాడులే అని చెప్పేసి వాళ్ళు కూడా ఆహ్, వద్దులే అనన్నారు.
హ్మ్. హుహు.
అయితే అక్కడ క్రేన్ డిపార్ట్‌మెంటు, ప్రొడక్షన్ డిపార్ట్‌మెంట్ అని కూడా ఉంటాయంట.
హ్మ్.
ఆహ్, వాటిల్లో అయినా జాయిన్ అవుతానన్నా.
హ్మ్.
ఆహ్, వేరే ఫ్రెండ్ మా ఫ్రెండ్ లుముంబా అని ఉన్నాడు.
హ్మ్.
ఆహ్, అతను అప్పటికే అక్కడ the join అయ్యి ఏదో చేస్తున్నాడు. క్రేన్ డిపార్ట్‌మెంట్‌లోనే ఏమో చేస్తున్నాడు.
ఓకే.
ఎట్లన్నా గాని ఆ సినిమాల్లో దూరాలి.
హ్మ్.
ఫస్ట్ ఏదో దూరటానికి ఛాన్స్ అన్నట్టుగా నేను ట్రై చేశాను.
ఓకే.
ట్రై చేస్తే అసలు మీ వల్ల కాదు, వద్దు అని చెప్పేసి నన్ను వద్దన్నారు.
ఓకే.
చివరికి అది కూడా అయిపోయి ఆ ప్రయత్నాలు అయిపోయినాయి.
హ్మ్.
తర్వాత ఆహ్, సైట్ సూపర్వైజర్‌గా చేశాను కన్‌స్ట్రక్షన్ దాంట్లో.
ఓహ్!
హ్మ్. తర్వాత అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఉండేవాడిని. సుబ్బారావు అన్నయ్య అని ఉండేవాడు మెహదీపట్నంలో.
హ్మ్.
ఆ అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఉంటూ కొన్నాళ్ళు అన్నయ్యకి ఎస్‌టిడి బూత్ ఉంటే అది చూసుకుంటా ఉండేవాడిని.
హుహు.
ఇట్లా ఏదేదో అసలు ఇక నాకు అర్థం కాలేదు. ఏం చేయాలో అర్థం కాలేదు. ఎటు పోవాలో అర్థం కాలేదు.
హ్మ్. ఓకే.
సినిమాల్లోకి పోవాలి అంతే కాన్సెప్ట్.
ఓకే. హ్మ్.
అలా అలా చేస్తూ తర్వాత మళ్ళీ గ్రానైట్‌లోకెళ్ళాను. గ్రానైట్‌లో మార్కెటింగ్ చేశాను.
అన్నీ తిరిగారు.
అంతా చేశాను.
ఆ!
ఆ తర్వాత ఎక్కడో పేపర్‌లో పడిందనమాట.
ఆ!
మొబైల్ రిపేరింగ్ నేర్పుతాము అనని చెప్పేసి ఏదో పడింది.
హ్మ్. హ్మ్.
మొబైల్ రిపేరింగ్ నేర్పుతామని పేపర్‌లో పడగానే సరే ఇది నేర్చుకుందాం అని అనిపించింది నాకు ఎందుకో.
హ్మ్.
ఫ్యూచర్ మొబైల్ టెక్నాలజీ ఉంటుంది అని చెప్పి అనిపించి టక్‌మని నేర్చుకుందాం అనుకున్నా.
ఓకే.
డిసైడ్ అయ్యా.
హ్మ్. హ్మ్.
ఆహ్, డిసైడ్ అయితే మన దగ్గర దానికి ఫీజు కట్టడానికి కూడా డబ్బులు లేవు. ఆరు వేల ఐదు వందలు పే చేయాలి.
ఓకే.
మా ఫ్రెండు ఫోన్ చేసాడు బావ మోహను.
హ్మ్.
ఫోన్ చేసి "అరే బావ ఇట్లా కోర్స్ జాయిన్ అవ్వాలి.
హ్మ్.
సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అవుద్ది. నా దగ్గర డబ్బులు లేవురా.
హ్మ్.
నీకు మళ్ళీ ఇస్తా ఒకసారి ఇవ్వు" అని చెప్పి అడిగాను.
ఇంటికాడ నుంచి పంపించిన డబ్బులు బ్యాక్‌గ్రౌండు?
అయ్యా! అయ్యి అయిపోతానే ఉంటాయి. ఉండవు గదా!
పంపిస్తారు ఇంటికాడ నుంచి.
ఇంటి దగ్గర నుంచి పంపించేవాళ్ళు అప్పట్లో స్టార్టింగ్‌లో.
ఓ ఓకే.
అవి అన్నీ అయిపోతా ఉంటాయి. ఆహ్, ఉండవుగా.
హ్మ్.
అట్లా అని మనమేమి దుర్వ్యసనాలేమి లేవు.